మరి హైదరాబాద్ సంస్థానాన్ని ఎవరు విడిపించారు? సాధారణంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్తూ ఉంటారు. నేనంటా కదా, ఆయన కాదు, మహమ్మద్ జిన్నా. ఏమండి మీకు పిచ్చి ఏమైనా ఎక్కిందా, పిచ్చా వెర్రా అన్నారా? నిజమేనండి. మహమ్మద్ జిన్నా ఎప్పుడు కూడా ఒక సిగార్ నోట్లో పెట్టుకుని అలాగా మన రైలు ఇంజిన్ లాగా తాగుతూనే ఉంటాడు, పీలుస్తూనే ఉంటాడు. అలాగే హైదరాబాద్ సంస్థానానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క నవాబు ఎదుట కూడా ఇతను తన యొక్క సిజార్ని తీయకుండా అలాగే వెలిగించేటప్పటికీ అసలే చాలా ఎగోస్టిక్ అయిన ఆ నవాబు దీన్ని సహించలేకపోయాడు. అసలు తన ముందు ఎవరు కూడా సిగరెట్ తాగటానికి సాహసించని వ్యక్తులు ఈ జిన్నా వచ్చి తన ముందు తాగటమే కాకుండా తన పక్కన కూర్చొని ఆ సిజాస్ని పీలుస్తుంటే వెర్రెక్కిపోయాడు. ఆయన చెప్పిన దేన్ని కూడా అతను యాక్సెప్ట్ చేయలేదు. దాని ఫలితంగా ఏమైందంటే ఈ పాకిస్తాన్తో కలిసే కన్నా కూడా భారతదేశంతో పోరాడి మనం గెలవడం మంచిదేమో అనే ఒక ఆలోచనకు వచ్చాడు. ఆ తర్వాత కాలం అందరూ తెలిసిందే, ఇది విడుదల కాదు విమోచన. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉండటం మూలంగా ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం మొత్తం కూడా విడుదల చేయబడింది, విమోచించబడింది. విడుదల విమోచనకి చిన్న తేడా ఉంది. జైల్లోంచి ఖైదీ బయటకు వస్తే విడుదల అంటాం. విమోచించడం అంటే ఎక్కడో హింసించబడుతున్న దాన్ని తీసుకొచ్చి పైకి ఫ్రీగా రిలీజ్ చేస్తారే దాని విమోచన. హైదరాబాద్ సంస్థానాన్ని మనం విమోచించాం. పిరికి పందల్లాగా ఇప్పటికీ మనం దాన్ని జరుపుకోలేకపోతున్నాం. సెప్టెంబర్ 17వ తారీఖు విమోచన దినం. ఈసారి అయినా సరే జరుపుకుందాం రండి, కదిలి రండి.